హాయ్, బాగున్నారా అందరూ? బా- నేను సాయి పెసరపప్పుతో అల్లం పచ్చిమిర్చి పప్పు చేస్తున్నానండి. చూడండి దగ్గరికి. నేను స్టవ్ ముట్టిస్తున్నాను. ఈ పొయ్యి మీద కుక్కర్ పెట్టానండి. కుక్కర్లో ఈ పెసరపప్పు వేసేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం ముక్కలు చేసి ఇక ఈ నాలుగు వేస్తున్నానండి పప్పులో. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇక కొంచెం పసుపు వేసానండి. ఇప్పుడు నీళ్ళు పోస్తాను. పోసానండి. ఇంకా కుక్కర్ మూత పెట్టేస్తాను. ఇలా కుక్కర్ మూత పెట్టేసానండి. ఇంకా మూడు విజిల్లు వస్తే చాలండి, పప్పు అయిపోయినట్టేను.